Hi friends, I neck blouse cutting చూద్దాము. చూడండి, ఆది బ్లౌజ్ కూడా ఐ నెక్ బ్లౌజే. దీనికి వచ్చేసి మనం చుట్టుకొలత అంటే లూజ్ చూసుకుందాం. నడుము లూజు నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ వచ్చింది. Thirty two. ఇప్పుడు మనం కింద లైన్ డ్రా చేసుకొని, స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఎడ్జెస్ నీట్గా కటింగ్ చేసేసుకుందాం. చేసుకొని పొడవు కొలుసుకుందాం. పొడవు వచ్చేసి చూడండి పదిహేడు వచ్చింది, పొడవు పదహారు వచ్చింది. మనం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి పదిహేడు పొడవు పెట్టేసుకుందాం. పదిహేడు పొడవు పెట్టేసుకొని మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకుందాం. స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్కి వచ్చేసి మామూలుగా థర్టీ టూ వచ్చింది కదా, థర్టీ టూ అంటే ఫోర్తో మెజర్ చేస్తే ఎయిట్ వస్తుంది. ఎయిట్కు వన్ వన్ ఇంచ్ ఏమో డాట్స్కి, టూ ఇంచెస్ ఏమో ఖర్చుకు పెట్టేసుకొని అది కూడా బాక్స్ గీసుకుందాం. తర్వాత చెస్ట్ లూజ్ తీసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై రెండు వచ్చింది. ఇరవై రెండు అంటే మనం పదకొండు పెట్టేసుకుందాం. పదకొండు పెట్టేసుకొని లైన్ డ్రా చేసేసుకుందాం. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆమ్ డౌన్ వచ్చేసేసి సెవెన్ తీసుకుందాం. ఎందుకంటే పైన ఇంకో హాఫ్ ఇంచ్కి మనం క్రాస్ తెస్తాం కదా, ఆమ్ డౌన్ వచ్చేసి సెవెన్ తీసుకుందాము. ఓకేనా. షోల్డర్ నెక్ వచ్చేసి త్రీ తీసుకున్నాను, షోల్డర్ వచ్చేసి ఫోర్ తీసుకున్నాను. ఓకేనా. చూడండి ఇలా తీసుకొని తర్వాత లూజ్ మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుందాం. కరెక్ట్గా అంటే మనం ఖర్చులు ఖర్చు ఎక్కడ దాకా పడ్డదో కరెక్ట్గా చెక్ చేసుకుందాం. నాకు ఖర్చులతో పళంగా చేసాం కాబట్టి ఇప్పుడు కుట్టు ఎక్కడ దాకా పడుతుంది అనేసి కరెక్ట్గా చెక్ చేసుకుంటే పదకొండు అంటే చూసారా, నీట్గా అక్కడికి లైన్ డ్రా చేసుకున్న తర్వాత నెక్ నెక్ కొలుసుకుందాం ఒకసారి. నేనైతే మామూలుగా మూడు పెట్టాను కదా, నెక్ డౌను ఇది ఒక్కొక్కరికి ఏమో బాగా పైకి పెట్టేసుకుంటున్నారు, ఒక్కొక్కళ్ళు ఏమో కొంచెం కిందకి పెట్టుకుంటున్నారు. Maximum three and half neck down తీసుకుంటాం, త్రీ అండ్ హాఫ్ లేకపోతే ఫోరు లేకపోతే త్రీ, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం తీసుకుంటారు. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉంది డౌన్, నెక్ డౌన్ వచ్చేసి. మనం కూడా నెక్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకుందాం కరెక్ట్గా చూసుకొని. ఓకేనా. బాక్స్ డ్రా చేసుకొని దాంట్లో నెక్ రౌండ్ ఇచ్చేసుకుందాం. ఓకేనా. రౌండ్ ఇచ్చేసుకుంటే ఆమ్ రౌండ్ అయిపోయింది, నెక్ రౌండ్ అయిపోయింది. షోల్డర్ కాడ కొంచెం ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ కాడ కొంచెం డౌన్ అంటే హాఫ్ ఇంచ్ డౌను ఇవ్వాలన్నమాట. సంకకి వెళ్ళి డౌన్ ఇచ్చేసిన తర్వాత కటింగ్ చేసుకుందాం నీట్గా. దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ దింపేసుకొని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఓకేనా. స్టిచ్చింగ్ యావరేజ్ తెలుసు కాబట్టి అలా చూసారా, దీని లూజు పొడవు మొత్తం అన్నీ నీట్గా ఒక్కటికి రెండు సార్లు చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది హైనెక్ బ్లౌజ్ కాబట్టి సంకలో ఎలా ఉంటుందంటే మనం మామూలు బ్లౌజ్ లాగా ఉండదన్నమాట. నెక్ పైకి ఉంటుంది కాబట్టి క్లాత్ పట్టేసినట్టు లాగేసినట్టు ఉంటుంది కాబట్టి కరెక్ట్గా చూసుకొని మెజర్మెంట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని మనం కటింగ్ చేసుకోవడం వల్ల ఏమైందంటే కొంచెం ఖర్చుంచుకున్నా పర్లేదు, తక్కువైతే రాదు కదా క్లాత్. ఓకేనా.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేద్దాము. ముందు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి నాలుగు ఫోల్డ్లు వేసినప్పుడు ఒక పక్క ఎక్కువ వేయాలన్నమాట. అంటే ఆ రెండు పక్కల జాయింట్లు పడే లేకుండా ఒక పక్క ఎక్కువ వేస్తే సరిపోద్ది. ఓకేనా? తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఉంది, పదకొండు వన్ ఇంచ్ ఖర్చు పెట్టి పెట్టేసుకుందాం. ఆర్మ్ డౌన్ అంటే డౌన్ వచ్చేసి ఇప్పుడు మనం కరువు తీయడానికి మూడున్నర పెట్టుకుంటే ఏమవుతుందంటే చక్కగా సంకలో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. స్ట్రైట్ కుట్టు వస్తుంది. ఓకేనా? కటింగ్ చేసుకుందాం. ఎప్పుడు కూడా బ్యాక్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఒకసారి చూసుకుందాం చూడండి. లూజ్ ఉంది కదా, ఆ లూజ్ నట్టు కట్ చేసి ఈ మనం ఎక్కువ తక్కువ పెట్టాం కాబట్టి దాన్ని కుట్టేస్తే సరిపోద్ది జాయింట్. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కటింగ్ చేసుకోవడానికి వేసుకున్నా సరే క్రాస్ కట్ రావాలంటే, అంటే చెస్ట్ దగ్గర నీట్గా ఉండాలంటే క్రాస్ కటింగ్ పెట్టాలి. క్రాస్ కటింగ్ పెట్టాలంటే కంపల్సరీ క్రాస్ చూసారా, అలా క్రాస్ స్క్వేర్ టైప్లో ఉండాలన్నమాట. అలా నీట్గా లైన్ డ్రా చేసేసుకుందాం. హెచ్చు తగ్గులు ఉంటాయి, తగ్గు ముక్క తక్కువైతే చిన్న చిన్న ముక్కలు వేసి అతుక్కుందాం. ఎలా అతకాలో కూడా చూపిస్తాను చూడండి. ముందు అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం మళ్ళీ పొడవులు తీసుకొని కటింగ్ చేసేసుకుందాం. ఒకసారి చెక్ చేసుకుందాం పొడవు ఎంత ఉందో. అక్కడికి వచ్చింది ఆ ముక్క అతకాలి మనం. రౌండ్ మెడ రౌండ్ చూసుకుందాం. లూజు ఇది ఇది మనం క్రాస్ బెల్ట్ వేసేటప్పుడు సరిపోద్ది కాబట్టి అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ముక్క తగ్గింది, అక్కడ కొంచెం ముక్క తగ్గింది, ఆడ కొంచెం ముక్క తగ్గింది. ఈ మూడిట్లకి ముక్కలు మనం కటింగ్లో వేసి అతికేసుకోవాలి జాయింట్. ఇది పెద్ద బ్లౌజ్ కాబట్టి సరిపోలేదు. అది చిన్న బ్లౌజ్ అయితే హ్యాండ్స్ తక్కువ, షార్ట్ హ్యాండ్స్ అయితే సరిపోద్ది, ఫుల్ హ్యాండ్స్ కాబట్టి సరిపోవట్లేదు అనమాట. ఓకేనా? అయిపోయింది కదా. రౌండ్ మెడ నెక్ రౌండ్ ఇచ్చేసుకుందాం ఫ్రంట్ది. ఓకేనా? పొడవు ఉక్సులు పిల్లలు పొడవు తీసేసుకొని దాని మీద ఒక్క హాఫ్ ఇంచ్ పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. కటింగ్ చేసేసుకుని అంగ ఈ క్రాస్ తీసింది అక్కడ వేసాను చూసారా, సరిపోయింది. అది మనం అలా కుట్టేసేటప్పుడు కూడా కరెక్ట్గా అట్లాగే జాయింట్ చేయాలన్నమాట. అలా జాయింట్ చేయడం వల్ల ఏంటంటే సుంచు రాదు అక్కడ. అది క్రాస్ కటింగ్ కదా, క్రాస్ కటింగ్లో మనం ఏదైనా ముక్క స్ట్రైట్ ముక్కలు కుడితే సుంచు వచ్చేద్ది. చూసారా, నీట్గా ఎక్కడ ముక్కలు అక్కడే ఇప్పుడే సెట్ చేసుకొని అక్కడ పెట్టుకొని తర్వాత యాజ్ టీజ్గా అతుక్కోవాలి. ఇక్కడ ముక్కలు సరిపోయినాయి రెండు కదా, సరిపోయినాయి. ఈ సంక దగ్గర చిన్న ముక్క ఎలా వస్తుందో అడ్జస్ట్ చేసుకొని అదిగో అట్లా మనం చూసుకొని కట్ చేసుకొని ఓకేనా, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. కరెక్ట్ సరిపోద్ది అనమాట. ఆ రెండు కుట్టేటప్పుడు పర్ఫెక్ట్ కుట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు తీసుకుందాం. నెక్ దగ్గర ఎప్పుడైనా సరే మనం షోల్డర్ కాడ నుంచి నెక్కి షోల్డర్ కటింగ్లో కొంచెం క్రాస్ తీస్తే నెక్కి వెళ్ళి జాకెట్ అనేది ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది ఏ బ్లౌజ్కైనా సరే, ఓకేనా. ఇది ఏంటంటే మామూలు నెక్ కాదు కాబట్టి, డీప్ నెక్ కాబట్టి, అంటే ఫుల్ షోల్డర్గా ఫుల్ నెక్ కాబట్టి దీనికి ఏం చేయాలంటే హ్యాండ్స్కి వెళ్ళి తీయాలన్నమాట. క్రాస్ హ్యాండ్స్కి వెళ్ళి కొంచెం కొంచెం కటింగ్ క్రాస్ కటింగ్ చేయాలి. అప్పుడు కొంచెం సరిపోద్ది జారినట్టు. ఇప్పుడు మెడ ముక్కకు అనమాట క్రాస్ ముక్కలు తీయాలి మెడ ముక్కలకి వేయడానికి. ఈ మనం కటింగ్ అసలు బ్లౌజ్ కట్ చేస్తే కనుక అసలు ఏమీ మిగలదండి. అసలు అన్నీ అతుకులు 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 వేయంగా ఉక్సులు పిల్టీలకు కాజా పిల్టీలకు మనం ముక్క వేయాలంటే ఇంకా ఎతుక్కోవాల్సిందే. అసలు అంత ఎక్కడ ముక్క కట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. హ్యాండ్స్కి మళ్ళీ అతుకేయాలా, అది హ్యాండ్స్కి తీద్దాం. ఇప్పుడు ఇంక ఈ మూడు మిగిలినాయి. ఇప్పుడు వీటినే క్రాస్ పిల్టీలది ఉక్సులు పిల్టీలకి, కాజా పిల్టీలకి, వెనకాల బ్యా బ్యాక్కి ముక్క మడతానికి అన్నిటికి ఇందులోనే తీయాలి. అందుకని ఈ నీట్గా కట్ చేసుకొని మొత్తం జాయింట్ చేసి పెట్టుకుంటే ఇంకా అలా సరిపోద్ది. ఇంకా ఏమైనా తక్కువ అయితే తర్వాత చూసుకోవచ్చు. అసలు ఒక బ్లౌజ్ కటింగ్ చేయాలంటే కనుక ఏమీ ఫుల్ హ్యాండ్స్ వస్తుంటే ఇప్పుడు అసలు మిగులుతలేదు, ముక్క మిగులుతలేదు. వాళ్ళేమో అందరూ కుడుతున్నారు కదా కుట్టండి అన్నట్టు మాట్లాడతారు, ముక్క మిగులుతలేదు అసలు. కష్టం. కొంచెం తెలిసిన వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారులేండి ఒకసారి చెప్తే. అసలు తెలియని వాళ్ళు అయితే కనుక కొంచెమే వేసావు కుసులు పిల్టిదేంటి, బ్యాక్నే బ్యాక్కి ముక్క మడతాం కదా, అది కొంచెమే వేసావు, కొంచెం పెంచొచ్చుగా, హ్యాండ్స్ కొంచెం వేసావు పెంచొచ్చుగా అన్నట్టు మాట్లాడతారు. అసలు ఏమైనా ముక్కలు మిగిలితే ఇంకా అవి మిగిలిన మొత్తం కటింగ్లు చేయంగా అసలు ఏమి సరిపోవండి ఇది కటింగ్.